ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో యూరియా కొరత లేదని, పంటలకు కావాల్సినంత యూరియా అందుబాటులో ఉందని గూడూరు వ్యవసాయ సహాయ సంచాలకులు గోపీనాయక్ మీడియా ద్వారా తెలిపారు. గోపీనాయక్ మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి గూడూరు ఎడిషన్ నందు వ్యవసాయ కార్యాలయం నందు యూరియా కొరత ఉన్నట్లు రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన అవాస్తవమని పేర్కొన్నారు. గూడూరు వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలో యూరియా పొందేందుకు గుర్తింపు కార్డులు 80% రైతులకు ఇవ్వడం జరిగిందని, మిగతా 20% రైతులకు కూడా మరో 2-3 రోజుల్లో యూరియా కార్డులు ఇవ్వడం జరుగుతుందని, యూరియా బ్లాక్ మార్కెట్లోకి వెళ్లకుండా రైతులందరికీ యూరియా కార్డులను అందజేయాలని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారన్నారు.
అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్, సహాయ వ్యవసాయ సంచాలకులు, గూడూరు. నా పరిధిలో 3 మండలాలు ఉన్నాయండి. గూడూరు, చిల్లకూరు, ఓజిలి. మాకు మా సబ్ డివిజన్కి వచ్చి నాలుగు ఈ నెల 15 నుంచి పోస్తారు. కాబట్టి యూరియా కొరత అనేది మొన్న ఏబిఎన్లో వచ్చింది, అది అపోహ. యూరియా కొరత లేదు, అసలు మాకు సమస్య లేదు. అన్ని ఆర్ఎస్కేలు ఇక్కడ సిస్టమ్ ఏంటంటే మన స్టేట్లో ఆర్ఎస్కే సిస్టమ్ ఉంది. ప్రతి గ్రామానికి యూరియా వెళ్తుంది. అందుకనే మేము కూడా ప్రతి గ్రామానికి ఇండెంట్ పెట్టాము. వరుసగా ప్రతి పంచాయతీకి ప్రతి ఆర్ఎస్కి వచ్చేస్తున్నాయి. కాబట్టి ఎక్కడ ఎలాంటి రిస్క్ లేదు మాకు. ఆ రైతులు ఎలాంటి ఆ అపోహకి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎక్కడన్నా మీ దృష్టికి వచ్చి రైతు సోదరులు ఎవరన్నా మాకు చెప్పినా అప్పుడప్పుడే ఆ రోజుకి ఆ రోజు యూరియా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆ అపోహలకు పోయి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని. అంటే మన స్టేట్లో మన జిల్లాలో లాస్ట్లో స్టార్ట్ అవుతాయి రబీలో. ఇప్పుడు శ్రీకాకుళం మొదలు పెట్టుకొని ప్రకాశం దాకా ఎర్లీ సీజన్ ఉంటుంది. మాకు చాలా లేటు సోయింగ్ ఉంటుంది కాబట్టి ఆ సీజన్ అంతా అయిపోతుంది. కాబట్టి యూరియాకి ఎలాంటి కొరత లేదు. మాకు ఎక్కువ నెల్లూరు జిల్లాకి ఎక్కువ వచ్చేస్తుంటే గూడూరు, తిరుపతి ఈ ఏరియాలో. కాబట్టి మాకు ఆ ఎప్పుడూ రాలేదు, ఏ సంవత్సరం రాలేదు. ఈ సంవత్సరం కూడా యూరియా కొరత రాదు రైతులకి.